హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం రాజమండ్రిలో ఉన్న ఉజ్జయిని తరహా మహాకాళేశ్వరం ఆలయం దగ్గరికి వచ్చామండి. గోదావరి ఒడ్డున ఉంది. చూద్దాం రండి లోపలికి.
नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। मन्दाकिनी सलिलचन्दनचर्चिताय नन्दीश्वर
ఈ గుడికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఇక్కడ నాలుగు ద్వారాలు ఉన్నాయండి గుడికి. శివలింగం అక్కడ ఉందని చూశారు కదా. ఈ నాలుగు ద్వారాలకి ఎదురుగా నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు నందులు ఉన్నాయండి. ఇక్కడ ఇంకా ఉప ఆలయాలు అరవై నాలుగు ఉన్నాయండి. అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఉప ఆలయాలు చూద్దామండి. ఇవ్వండి మహాకాళేశ్వరి అమ్మవారండి. చూడండి అమ్మవారిని, చూడండి స్వామిని లింగ రూపంలో ఉన్నారండి స్వామి. ఇక్కడండి అరవై నాలుగు ఉప ఆలయాలు ఉన్నాయండి. అందులో మొదటిసారిగా మనకి ఫస్ట్ వినాయకుడు అండి. వినాయకుడు అండి ఫస్ట్. అరవై నాలుగు ఉన్నాయండి. కుమారస్వామి అండి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, అయ్యప్ప అండి. చూడండి శివపార్వతులు, పరమేశ్వరుడు, అర్ధనారీశ్వరుడు అండి, వీరభద్రుడు అండి. చూడండి జ్యోతిర్లింగాలు. నటరాజమూర్తి అండి.
హరిహర మూర్తి చూడండి, లింగోద్భవ మూర్తి అండి. శ్రీ గజ సంహార మూర్తి అండి. దక్షిణామూర్తి అండి. భిక్షాటన మూర్తి అండి. ఏకపాదమూర్తి అండి. కుబేరుడు అండి. పార్వతీదేవి అండి. బాలా త్రిపుర సుందరి అండి. గాయత్రి దేవి అండి. అన్నపూర్ణ దేవి అండి. లలితా త్రిపుర సుందరి అండి. శ్రీ మహాలక్ష్మి అండి. మహా సరస్వతీ దేవి అండి. శ్రీ రాజరాజేశ్వరి, శ్రీ మహిషాసుర మర్దిని, శ్రీచక్రం అండి. శ్రీచక్రం అండి, అమ్మవారు శ్రీచక్రం. గౌరీదేవి అండి. జ్యేష్ఠాదేవి అండి. వాసవి మాత అండి. దత్తాత్రేయ స్వామి అండి. షిరిడి సాయిబాబా, ఆది శంకరాచార్యులు చూడండి, వెంకటేశ్వర స్వామి, శ్రీ రాధాకృష్ణులు, శ్రీరామచంద్రమూర్తి, సీతారాములు, సత్యనారాయణ స్వామి అండి. పంచముఖ ఆంజనేయ స్వామి అండి. సుదర్శనమూర్తి అండి. సూర్య భగవానుడు అండి. విద్యాలక్ష్మి అండి. సంతాన లక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి,
च नमः शिवाय च शिवतराय च भवहराय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं अद्वैतभास्करम् अर्धनारीश्वरं त्रिदशहृदयङ्गमं चतुरुदधि सङ्गमं पञ्चभूतात्मकं षट्शत्रुनाशकं सप्तस्वरेश्वरं अष्टसिद्धीश्वरं नवरसमनोहरं दशदिशासु विमलं एकादशोज्ज्वलं मेकनाथेश्वरं प्रस्तुतिव शङ्करं प्रणतजनकिङ्करं दुर्जनभयङ्करं सज्जन शुभङ्करं प्राणिभवतारकं प्रकृतिहितकारकं भुवनभव्यभवनायकं भाग्यात्मकं रक्षकं ईशं सुरेशं ऋषेशं परेशं नटेशं गौरीशं गणेशं भूतेशं महामधुर पञ्चाक्षरी मन्त्रमार्षं महर्षवर्ष प्रवर्षं सुशीर्षं नमो हराय च स्मरहराय च पुरहराय च रुद्राय च भद्राय च इन्द्राय च नित्याय च निर्निद्राय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं तं तं दडं दं दडं दं दडं दं दढक्कानिनादनवताण्डवाडम्बरं तद्दिम्मि तगदिम्मि दिद्दिम्मि दिमि दिम्मि सङ्गीत साहित्य सुमकमलबम्बरम् ओङ्कार ह्रीङ्कार श्रीङ्कार ऐङ्कार मन्त्रबीजाक्षरं मञ्जुनाथेश्वरं ऋग्वेदमाद्यं यजुर्वेदवेद्यं सामप्रगीतम् अथर्वप्रभातं पुराणेतिहास प्रसिद्धं विशुद्धं प्रपञ्चैकसूत्रं विबुद्धं सुसिद्धं नकारं मकारं सिकारं बकारं यकारं निराकार साकार सारं महाकालकालं महानीलकण्ठं महानन्दनन्दं महाटाटहासं जटाजूटरङ्गैकगङ्गा सुचित्रं ज्वलद्उग्रनेत्रं सुमित्रं सुगोत्रं महाकाशभासं महाभानुलिङ्गम्।
Dhanyalakshmi, Shri Veeralakshmi, Adilakshmi, Vijayalakshmi, Hayagriva Swami అండి, లక్ష్మీ నరసింహస్వామి, అనంత పద్మనాభుడు, పూరి జగన్నాథుడు, మత్స్యావతారము, కూర్మావతారము, వరహ అవతారము, నరసింహ అవతారము, మన అవతారం అండి, నవలింగాలు, పరశురాముడు, శ్రీకృష్ణుడు, శ్రీ బుద్ధ అవతారం అండి, బద్రీనాథుడు, బద్రీనాథ్, రామానుజాచార్య అండి. మొత్తం అరవై నాలుగు ఉప ఆలయాలండి మొత్తం. ఇప్పుడు ఇక్కడ వేరే గుడి ఉంది, చూద్దామండి. నవగ్రహాలు అండి ఇక్కడ చూడండి, నవగ్రహాలు. ఇక్కడికి చాలా మంది టూరిస్టులు వస్తూ ఉంటారు కదండి. టైమింగ్స్ ఏంటన్నది చాలా మందికి తెలియదు కదా. ఇక్కడ తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు తీస్తారు. మళ్ళీ మధ్యాహ్నం క్లోజ్ చేసి మళ్ళీ సాయంత్రం నాలుగింటి నుంచి తొమ్మిదింటి వరకు ఉంటదండి ఈ దేవాలయం తెరిచి ఉంటది. ఎవరైనా టైం చూసుకొని రావచ్చండి, చూడండి.
భీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్ర్యంబకాధీశ్వరం
చూసారండి, ఇక్కడ మొత్తం గుడి అంతా చూపించాం కదండి. కనుక మీకు నచ్చినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.